జడ్పోల్ సెంటర్లో వడ్లు పోసి దాదాపు నిన్న 2 నెలలు అయింది. నిన్న రాత్రి అకాలంగా వర్షాలు ఎలా రేపేస్తాం రేపేస్తాం అని కూడా తేమ శాతంతో ఇంతవరకు కాంటలు కూడా జరిగించలేరు. కాంటలు అవి కూడా దాదాపు 5-6 దాకా స్టాక్ ఉంది, అవి కూడా ఎత్తుకపోతలేరు. ఆడికి పోతే ఎత్తుకపోయిన మిల్లర్ల లారీలను తరుగు కింద తేమ శాతం కింద మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు రైతులు. ఎమ్మడే నిన్న తడిసేదానికి మొలకలు వస్తున్నాయి. రైతులు చాలా 2-4 నెలలు కష్టపడి పంట పండిస్తే మేము నానా కాలు పట్టుకొని రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రైతు రాజ్యమా ఇది, ప్రజారాజ్యమా, ఏ రాజ్యమా మాకు అర్థమైతే లేదు. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సి వస్తుంది. ఇలా బ్యాంకర్లు మమ్మల్ని మార్చి జూన్ అయిపోయింది, క్రాప్ లోన్ కట్టాలని రిన్వాల్ చేసుకోండి, వడ్లు అమ్ముకొని రిన్వాల్ చేసుకోవాలనుకుంటే కూడా వడ్ల పరిస్థితి బిల్లు వచ్చేటట్లేదు. వీటి కాంటేసే పరిస్థితి కూడా లేదు మాకు. సకాలంగా రైతులు బ్యాంకర్లు మా ఇంటి మీద నోటీసులు పంపిస్తున్నారు, అప్పులు అయినా ఎందుకు ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారు అని. ఈ వడ్లు అమ్ముకొని కడదామంటే కూడా మమ్మల్ని పరిస్థితులు రైతులు లేరు. రైతు రాజ్యమా ఇది, ప్రజారాజ్యమా, ఏ రాజ్యమా మాకు అర్థమైతే లేదు. ఏ రాజ్యమో ఒకసారి మాకు చెప్పండి. జడ్పల్కి వచ్చి ఈ ప్రజారాజ్యంలో 2 నెలలు అయింది కాంటా మార్కెట్లో పోసి ఎందుకోసం ఇంత నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వం? గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఒక్క రోజు 10 రోజులు నిర్ణయం చేస్తే మళ్ళీ రోజే కాంటా అయ్యేది. ఈ రోజు నెల రోజులు అయింది మాకు కాంటా స్టార్ట్ చేసి కూడా ఇంతవరకు కాంటా అయితే లేవు. ఎందుకోసం మిల్లర్తో ఎందుకు మాట్లాడతలేరు మీరు? మిల్లర్తో సరిగా మాట్లాడి ఎందుకు లారీలు పంపిస్తలేరు? ఎందుకు మా కోసం వస్తారు? చుట్టుముట్టు సెంటర్లో బాగానే నడుస్తుంది రకంగా, మా సెంటర్ జడ్పల్ సెంటర్లో వ్యతిరేకంగా టార్చర్ పెడుతున్నారు. అమాలి వాళ్ళ ప్రాబ్లం ఉంది, రైతుల కాంటాలు జరగనిస్తలేరు సరిగా. ఎందుకు మాకు పరిష్కారం చూపాలి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, మీరు ఖచ్చితంగా వచ్చి మాకు పరిష్కారం చూపాలి. ఈ 2 రోజులే మాకు కాంటే కాలైతే ప్రయత్నం చేయాలి మీరు. ఇక్కడ మాకు జిల్లాకు ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారంటే మాకు సమస్య రాక మన జిల్లాకి ముఖ్యమంత్రి మన జిల్లాకు ఎందుకోసం ఈ సమస్య? మన జిల్లాకు వచ్చిన ముఖ్యమంత్రి కర్మ చేసుకున్న కర్మ మనం తెచ్చుకున్న ముఖ్యమంత్రిని ఎందుకోసం? మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అంటే ఎంతో ఆదర్శించినాం, ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాం? మీరు ప్రజలు.